ఏలూరు జిల్లా ఏలూరు మండలం మాదేపల్లి హైస్కూల్ కి పదిహేను వేలు విలువ చేసే కుర్చీలు పూర్వ విద్యార్థి సాల్మన్ రాజుచే బహుకరణ. మాదేపల్లి పంచాయతీ చింతమనేని ప్రభాకర్ కాలనీ ఎంపీపీ పాఠశాలకు విద్యార్థులు కూర్చోటానికి ఎనిమిది డెస్క్ బల్లలు ఇవ్వటం జరిగింది. మాదేపల్లి హైస్కూల్ కి పదిహేను వేలు విలువ చేసే ఇరవై కుర్చీలను ఈ పాఠశాల పూర్వ విద్యార్థి చింతపల్లి సాల్మన్ రాజు షరోను దంపతులు బహుకరించారు. ఇవే కాకుండా ప్రతి సంవత్సరము చదువులో ప్రతిభ కనపరుస్తున్న విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు కూడా అందజేస్తున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి సాల్మన్ రాజు మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న పథకాలను, దాతల సహకారాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థితికి ఎదగాలని కోరారు.
చదువుకోండి, మంచి ప్రయోజకులు అవ్వండి. మన గ్రామానికి స్కూల్కి పలానప్పుడు మాస్టర్లు ఉన్నారు, ఇంకో ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత మిమ్మల్ని చూసి మీరు మంచి ఉద్యోగాలు కార్లు కనపడ్డారనుకో, వాళ్ళు ఏం చేస్తారు? మిమ్మల్ని చూసి ఇష్టపడతారా? ఏం చేస్తారు? సంతోషపడతారు. మాస్టర్ బాగున్నారా అనగానే బాగున్నారని మీరు అనగానే వాళ్ళకి ఏంటంటే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి, ఆనంద బాష్పాలు. అర్థమవుతుందా? అలా ఏంటంటే మాస్టర్లు చెప్పినట్టు వినండి. ఎవరో ఏదో చెప్తారు, ఏం మాటలు, మీ స్నేహితులు మీరు చదువుకున్నారు, బయట మీ స్నేహితులు ఉంటారు, అరే అదిరా ఇదిరా అదిరా ఇదిరా అని అంటారు. మీరు ఎవరి మాట నమ్మొద్దు. మీ మాస్టర్లు ఏది చెప్తే అదే నమ్మండి. ఎందుకంటే మీకు మాస్టర్లు అనేవాళ్ళు మంచి చేస్తారు తప్ప చెడు అనేది ఎవరో చేయరు. వాళ్ళు దాన్ని బట్టి మీరు ముందుకెళ్ళి ఈ సంవత్సరం మంచి మార్కులతో పాస్ అవ్వండి. ఏంటంటే ఈ సంవత్సరానికి ఏదో ఇచ్చేస్తా, ఏది ఆగస్టు పదిహేను, నెక్స్ట్ ఇయర్ కనుక మీరు మంచి మార్కులతో పాస్ అవుతే నేను మీకు ఇచ్చే ప్రజెంటేషన్ కూడా ఎక్కువ ఉంటుంది. అది ఇప్పుడు చెప్పను, ఆ రోజు చెప్తా. దాన్ని బట్టి ఏంటంటే Telugu medium English medium వద్దు, Telugu medium English medium first second వచ్చిన వాళ్ళకి నేను ప్రతి సంవత్సరం ఇస్తాను. కానీ ఈసారి మీరు ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే నేను ఎక్కువ ఇస్తాను, కోఆపరేషన్ చేస్తాను. అర్థమవుతుందా? దాన్ని ఎవరితో మీ చేతిలో ఉంటుంది, మీ చేతుల్లో ఉంటుంది. టీచర్ గారు మాస్టర్ మీరు కూడా కొంచెం బాగా తీసుకున్నారని తెలుసు, కొంచెం ఎక్కువ కేర్ తీసుకోండి, కొంచెం ఎక్కువ టైం తీసుకోండి మేడం. ఏమండి అది ఓకే మేడం. అమ్మ బాగా చదువుకోండి తల్లి.